ఇప్పుడు దావీదు రాజు చేసిన తప్పుకి ఎన్ని బలులనే ఇవ్వచ్చు. ఆ రోజుల్లో ఉందండి, ప్రభువా నేను పాపం చేశాను, ఇదిగో నీకు బలిస్తున్నాను, 1000 పోతులేటి 1,00,000 పొట్టేలను బలి ఇవ్వచ్చు, నా పాపానికి ప్రాయశ్చిత్తం బలి కాదు. ఏ తేలాడ దావీదు 1,00,000 పొట్టేలు తెచ్చి బలిస్తున్నాను ప్రభు, నన్ను క్షమించు, నేను పాపం చేశాను బత్షెబ పట్ల, అది నీకు మాత్రమే తెలుసు, కాబట్టి ఈ బలి ఇచ్చేస్తున్నాను, దీనికి దానికి చెల్లు. మనోళ్ళు కొంతమంది ఉంటారు, నేను కానుక ఇచ్చేస్తున్నాను ప్రభు, ఈ కానుకకి ఆ పాపానికి చెల్లు. అబ్బో ఎంత బతినిది. విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైనదని దావీదు తెలుసుకున్నాడు. అంటే పశ్చాత్తాపపడిన మనస్సు ఆయనకి ఇష్టం, అదే ఆయనకు బలి, ఇష్టమైన బలి అంటది. ఏంటి, పొట్టేళ్ళు తీసుకొచ్చేసేస్తే వేసేయగలిగిన సామర్థ్యుడే. 1,00,000 తీసేరండి రా, నేను ఒక తప్పు చేశాను, మీకు ఎవరికి చెప్పను కానీ దేవునికి నాకు తెలుసు. కాబట్టి 1,00,000 పోతుల్ని ఏం చేయగలిగిన సామర్థ్యం కలిగిన దావీదు ఏం కనుక్కుంటున్నాడంటే, విరిగి నలిగిన మనసే నీకు ఇష్టమైన బలి, కాబట్టి ప్రభువా నేను పశ్చాత్తాపడుతున్నాను. పశ్చాత్తాపడేటప్పుడు నీకు తెలియకుండా నీకు దుఃఖం వస్తుంది. ఆ పశ్చాత్తాప కలిగిన మనస్సు దేవునికి ఇష్టమైనది. అటువంటి విరిగి నలిగిన మనస్సు నీ దగ్గర ఉండాలంటున్నాడు. విరిగి నలిగిన మనసు నువ్వు కోరుకునేవి తండ్రి, అవి నీకు ఇవ్వాలనుకుంటున్నాను అని ఈ బైబిల్ ఈ యొక్క 51 కీర్తన ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. దావీదు ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చాడు. ఈరోజు నీవు ఆయన కోరుకున్న కోరికను తీర్చగలవా? తీర్చగలదు, కష్టమేం కాదు.